హలో అండి, నమస్తే. సో మన నెక్స్ట్ కలెక్షన్ అండి నారాయణపేట శారీస్. మీ అందరికీ తెలుసు, నారాయణపేట శారీస్ అయితే ఫుల్ ట్రెండింగ్లో మనకి త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి అన్నమాట. సో మళ్ళీ నారాయణపేటకి ఒకసారి మళ్ళీ పూర్వ వైభవం అనేది మనం తీసుకురావాలి. ఫుల్ ట్రెండింగ్లో నడిచిన నారాయణపేట సో ప్రైజెస్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి లెస్ అవుతూ లెస్ అవుతూ వచ్చాయి. సో వాళ్ళకి మళ్ళీ మనం ఒకసారి సపోర్ట్ ఇచ్చేద్దాము. దానికోసం మళ్ళీ ఇంకోసారి రీస్టాక్ అనేది చేయడం జరిగింది. నేను కూడా ఫస్ట్ టైం వేర్ చేయడం నారాయణపేట శారీ. ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం కానీ డ్రెస్సెస్ అయితే వేసుకుంటున్నాం, శారీస్ అయితే వేసుకోలేదు. ఇప్పుడైతే ప్రజెంట్ శారీ అనమాట. సో గ్రీన్ కలర్ నారాయణపేటలో మోస్ట్ డిమాండెడ్ కలర్ అండి. గ్రీన్ అనేది మనకి మోస్ట్ డిమాండెడ్ కలర్ అనమాట. సో మళ్ళీ మీ అందరికీ నచ్చే గ్రీన్ కలర్ ఒకసారి మళ్ళీ తీసుకొచ్చాను. సో మనకి ఇది ట్రెడిషనల్గా చాలా బాగుందన్నమాట. లుక్ వైజ్ అయితే ట్రెడిషనల్గా అనిపిస్తుంది. సో మనకి టెంపుల్స్కి వెళ్ళినా సరే, మ్యారేజెస్కి వెళ్ళినా సరే చాలా సూపర్గా, హ్యాండ్లూమ్కి ఎంతైనా హ్యాండ్లూమ్ అండి, దాని లుక్కే వేరనమాట. సో చాలా సూపర్గా అయితే అనిపిస్తుంది. Green colour, bottle green colour Narayanpet sari చేసుకొని మళ్ళీ టెంపుల్స్ కానీ దానికైతే మళ్ళీ మ్యారేజెస్ సీజన్ కదా, సో ఎంగేజ్మెంట్స్కి వాటికైతే చాలా బాగుంటుంది అనమాట. Green colour, green and maroon కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ నారాయణపేట శారీ.